Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును భ్రష్టు పట్టించే వరకు జేసీ వదిలిపెట్టరా? టీడీపీ సీనియర్ నేత Tadipatri municipal chairman J C Prabhakar Reddy real hero. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అత్యంత శక్తివంతులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ను లెక్క చేయని ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం jc prabhakar reddy మాత్రమే. jc prabhakar రెడ్డికి ఏమాత్రం భయం లేదు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జేసీ తన మాటే శిలాశాసనంగా తాడిపత్రిలో రాజ్యమేలుతున్నారు. తాడిపత్రిలో అంబేద్కర్ రాజ్యాంగం పనిచేయదని నిరూపించిన ధీరోదాత్తుడు. ఇదేమని ఆయన్ను మందలించే సాహసం, ధైర్యం సీఎం చంద్రబాబు నాయుడికి లేవు. రాష్ట్రమంతా చంద్రబాబే పాలిస్తున్నా ఒక్క తాడిపత్రిలో మాత్రం జేసీ ప్రభాకర్ రెడ్డిదే పెత్తనం. jc prabhakar reddy లెక్క చేయని జాబితాలో జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, అలాగే అదే పార్టీకి చెందిన మంత్రి సత్యకుమార్ యాదవ్ కూడా ఉన్నారండోయ్. కూటమి ప్రభుత్వంలో భాగస్వాముల్ని లెక్క చేయనప్పుడు రాజకీయ ప్రత్యర్థి మాజీ ఎమ్మెల్యే kethireddy pedda reddy జేసీకి ఓ లెక్క. ఏడాది నుంచి కేతిరెడ్డిని తాడిపత్రిలో అడుగుపెట్టనివ్వని జేసీ లెక్కలేనితనాన్ని సొంత ప్రభుత్వం ఘనంగా సన్మానించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నోళ్లకు అంబేద్కర్ రాజ్యాంగంతో పని లేదని, సొంత రాజ్యాంగాన్ని అమలు చేసుకునే హక్కు ఉందని చంద్రబాబు పాలనలో ఆచరించి చూపుతున్న మహనీయుడు jc prabhakar reddy ఎంత గొప్పవాడంటే చివరికి ఏపీ హైకోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయని నిరంకుశవాది అని గిట్టని వాళ్ళు విమర్శిస్తే అది తమ పవర్ అని ఆయన అనుచరులు ప్రశంసిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే తాజాగా కొత్త విషయాలు తెరపైకి వచ్చాయి. తాడిపత్రి నియోజకవర్గంలోని యాడికి మండలం రాయల చెరువు గ్రామ సమీపంలో Anantapuram power grid Kurnool transmission limited ఆధ్వర్యంలో సోలార్ ఎనర్జీ జోన్ కోసం పనులు జరుగుతూ ఉంటే అనుచరులతో వెళ్లి ప్లాంట్పై మూకుమ్మడి దాడి చేసే ధైర్యం జేసీ ప్రభాకర్ రెడ్డికి తప్ప మరెవరికి ఉంటుంది? అంతేకాదు, అక్కడ పనిచేసే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేయడంతో పాటు కిడ్నాప్ చేసి ఏపీలో ఆటవిక పాలన సాగుతోందని నిరూపించిన జేసీ ప్రభాకర్ రెడ్డికే దక్కుతుంది. పోలీసులకు ఫిర్యాదు చేసినా తనను అరెస్టు చేసే దమ్ము, ధైర్యం ఎవరికీ లేదని లోకానికి చాటి చెప్పిన జేసీ బ్రదర్ ఘనత గురించి ఎంత చెప్పినా తక్కువే. అంతేకాదు, అనంతపురంలోని జిల్లా పంచాయతీ కార్యాలయానికి వెళ్లి డిపిఓ నాగరాజు నాయుడిని బండబూతులు తిట్టి కొట్టేంత పని చేసి వచ్చారు. ప్రస్తుతం ఏపీలో నడుస్తున్నది ఆటవిక పాలన అనే విమర్శలు నిలువెత్తు ఉదాహరణగా jc prabhakar reddy నిలుస్తున్నారు. చంద్రబాబును భ్రష్టు పట్టించేంత వరకు విశ్రమించనని శపథమేదో చేసినట్టున్నారు అంటూ టీడీపీ నేతలే సెటైర్లు వేస్తున్నారు. ఆ శపథాన్ని నెరవేర్చుకోవడానికి అధికారం ఉన్నప్పుడే కృషి చేయాలి. జై jc prabhakar reddy. Chandrababu Naidu పిరికితనం వర్ధిల్లాలి, జేసీ నిరంకుశత్వం మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిఢవిల్లాలి అంటూ టీడీపీ జనాలు సెటైర్లు వేస్తున్నారు.